ఒక లంజా కొడుకు అరటిపండు ఆశ చూపించి ఎత్తుకెళ్లి అరటిపండు నోట్లో పెట్టి అత్యాచారం చేశాడు. కడప జిల్లాలో పెళ్లికొచ్చిన ఇద్దరు దంపతులు, 3 సంవత్సరాల చిన్నారి తల్లి. రహమతుల్లా అనే రాక్షసుడు కామ కోరికలు తీరాక బిడ్డ నొప్పితో ఏడుస్తుంటే కొట్టి కొట్టి చంపి పొదల్లో వేసి వెళ్లిపోయాడు. టీఆర్పీ రేటింగ్ ఉన్న ప్రతి న్యూస్ మీద మాట్లాడే న్యూస్ ఛానళ్లు ఎందుకు ఈ 3 సంవత్సరాల చిన్నారి తల్లిపై జరిగిన అన్యాయాన్ని మాట్లాడట్లేదు? గతంలో శంషాబాద్ లో ఒక రేప్ జరిగితే ప్రతి న్యూస్ ఛానల్, ప్రతి ఒక్క జర్నలిస్ట్ గొంతెత్తితే ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. మీ గొంతుకు, మీ న్యూస్ ఛానళ్లకు ఉన్న శక్తిని ఎందుకు మర్చిపోతున్నారు? మీ ఉగ్ర రూపాన్ని ఎందుకు చూపించలేకపోతున్నారు? అన్నా పవన్ అన్న, ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉందన్న.
చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
ఈ రోజు ఏపీలో ఒక 3 సంవత్సరాల పసికందుకు జరిగిన అన్యాయం ఘటన మీరు చెప్పిన ఆ ధైర్యానికే భయాన్ని కలిగిస్తుంది. చట్టం ఒక పసికందును పాపిష్టి ముండా కొడుకు కామ కోరికలు తీర్చుకొని ప్రాణాన్ని తీస్తే జైల్లో వేస్తాం, తిండి పెడతాం, వని మేపుతామంటే మా మనసు ఎట్లొప్పుకుంటుందయ్యా? ఓ పోలీస్ అన్నలు, ఈ బద్మాష్ గాన్ని చంపనీకే మీకు చట్టం అడ్డు వస్తున్నది కదా, ప్రజలకు వదిలేయండి, మేం చంపుతాం, ఏమైతది? జీవితాంతం జైల్లో కూర్చోవాల్సి వస్తది, ఏం పర్లేదు. కానీ మళ్ళొక కామ మృగం ఒక ఆడబిడ్డ మీద చేయి కాదు కన్ను వెయ్యాలన్నా కలలో వస్తాం కదా. ఇన్ని ఘటనలు జరిగినా జరిగిన ఘటన మళ్ళీ జరుగుతుందంటే మార్పు కోరుకోవాల్సింది మృగాల నుండి కాదు, మార్పు రావాల్సింది న్యాయస్థానంలో ఉన్న చట్టాలలో. తెలుగు న్యూస్ ఛానళ్లకు, ఇన్ఫ్లుయెన్సర్లకు, తెలుగు యూట్యూబర్లకు మీ అందరికీ ఒక్కటే అడుగుతున్నా, చిన్నారి తల్లికి జరిగిన అన్యాయంపై బరాబర్ మీరు గొంతెత్తాలి. ప్రభుత్వం తక్షణమైన కఠినమైన నిర్ణయాలు తీసుకునే అంత వరకు దీన్ని వదలకూడదు. జై హింద్.